నేటి కాలంలో భారతదేశంలో విడాకులు, devorse రేట్లు ఏటికేడు పెరుగుతున్నాయి. దానికి తగ్గట్టే మనకి మనోవర్తి అంటే Alimony గురించి కూడా తెరపైకి ఎక్కువగా డిస్కషన్స్ అనేవి నడుస్తున్నాయి. సాధారణంగా భార్యకు భర్త కనుక భరణం అంటే devorse సమయంలో కనుక భరణం ఇస్తే, మెయింటెనెన్స్ ఇస్తే దాన్ని మనోవర్తి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి అంటే దాన్ని ఏమంటారు, మరి భర్త కూడా భార్యని మనోవర్తి అంటే Alimony అడగవచ్చా అనే క్వశ్చన్ వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు Alimony గురించి సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈనాటి మన Help Line కార్యక్రమంలో. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు సీనియర్ అడ్వకేట్ విజేత గారు. వారితో మాట్లాడదాం. అలాగే మీకు కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న లైవ్ నెంబర్స్కి కాల్ చేయవచ్చు, లాయర్ గారితో మాట్లాడవచ్చు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, అసలు మామూలుగా Alimony గురించి మాట్లాడుకునే ముందు అసలు వివాహ చట్టం ఏం చెప్తోంది? భర్త భార్య ఇద్దరికీ కూడా Alimony తీసుకునే హక్కు ఉందా?
ఇద్దరికీ హక్కు ఉంది. అంటే వివాహం చేసుకునే హక్కు ఇద్దరికీ ఉంది కదా.
అవును.
సో ఆ బంధంలో ఒక్కొక్కసారి ఎంటర్ అయిన తర్వాత ఎవరైతే నిరాధారంగా ఉన్నారో, డబ్బులు లేవో వాళ్ళు ఎవరైనా రెండొక పార్ట్నర్ని డబ్బులు అడగచ్చు. అది మన వివాహ చట్టంలో క్లియర్గా మెన్షన్ చేశారు.
ఓకే.
అయితే ఇప్పుడు కొత్త జడ్జిమెంట్స్, నిన్న కూడా ఒరిస్సా హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమని? చదువుకున్న తర్వాత భార్య అంటే ఇక్కడ భార్య అనే పర్సన్ గురించి ఎందుకు ప్రస్తావన వచ్చిందంటే ఇందులో వైఫ్ వేశారు కేసు.
ఓకే.
ఒరిస్సా హైకోర్టులో ఏం చెప్పారంటే తీర్పు, చదువుకున్నప్పుడు మీరు ఎందుకు ఉద్యోగం చేయరు, సో చదువుకున్నప్పుడు మీరు ఉద్యోగం చేయాలి, మెయింటెనెన్స్ మీరు అడగటానికి మీకు హక్కు లేదని చెప్పారు. మీకు ఉద్యోగం రాలేదు, జీతం లేదు, అలాంటప్పుడు మీరు అడగచ్చు, కానీ చదువుకున్నారు కదా అనే ప్రశ్న ఒరిస్సా హైకోర్టు వేసింది. అంతకంటే ముందు వేరే కేసులో కూడా అంటే ఇప్పుడు చట్ట ప్రకారం మనం కొంత అడిగే హక్కు ఉంది. అలాగే భర్త జీవన విధానం ఎలా ఉందో, భర్త కానీ భార్య కానీ వాళ్ళ లైఫ్ స్టాండర్డ్ ఎలా ఉన్నది అనే దాని మీద మెయింటెనెన్స్ ఎంత అడగాలి అనేది కూడా నిర్ణయం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే చాలా కోరికలు, అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, మన లైఫ్ ఒక స్టాండర్డ్లో, అంటే ఫుడ్ అంటే ఇంట్లో వంట చేసుకునే అలవాట్లు పోయినాయి చాలామందికి, ఆ ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలి, అవన్నీ లెక్కలేసుకుని మరీ అడుగుతున్నారు ఈ రోజుల్లో.
అవును.
సో అందుకని జడ్జెస్ కూడా ఏమంటున్నారంటే అది రీజనబుల్ అమౌంట్ కాదు అని వాళ్ళకి గనక అనిపిస్తే నిరభ్యంతరంగా వాళ్ళు చెప్పేస్తున్నారు, మీరు ఎంత ఎందుకు అడుగుతున్నారు, and what reason you're asking, ఇంత ఎందుకమ్మా నీకు అని చెప్పి జడ్జెస్ అడుగుతున్నారు ఈరోజు. అంటే మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు ఈ లైఫ్ స్టాండర్డ్ అనేది ఎవరికి వారు ఊహాగానాలు బతుకుతున్నారు, కమర్షియల్ దీంట్లో బతుకుతున్నారు.
అవును.
దానికి సంబంధించి వాళ్ళ కోరికలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. అందుకని మెయింటెనెన్స్ అమౌంట్ కూడా పెంచేస్తున్నారు. కాబట్టి జడ్జెస్ ఈరోజు అలా చెప్పాల్సిన ఆవశ్యకత ఈరోజు ఉంది మనకి. అడిగారు కదా అని చెప్పి మీరు ఎంత అడిగితే అంత ఇచ్చేస్తాము, వాళ్ళ కెపాసిటీ ఉంది, వాళ్ళకి ఇన్ని వేల కోట్లు ఉన్నాయి కాబట్టి మేము అడుగుతాము అనేది తప్పు అని ఈరోజు జడ్జెస్ చెప్తున్నారు. తీర్పులు కూడా అలాగే వస్తున్నాయి ఈరోజు. సో
2-3 కేసులు వైరల్ కూడా అయినాయి. బాగా తాహతకు మించి కూడా పార్ట్నర్ని అడగడం అనేది Alimony.
వైరల్ కూడా అయ్యాయి. ఇక్కడ భార్య భర్తే కాదు, కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి, ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మనోవర్తి అడిగే హక్కు ఉంటుంది.
Okay.
మనోవర్తి కాదు, మెయింటెనెన్స్.
Maintenance. Okay.
Maintenance అంటే పోషణ ఖర్చులు. పోషణ ఖర్చులు అడిగే హక్కు అక్క చెల్లెళ్ళకు ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది, భార్యతో పాటుగా. అలాగే పిల్లలు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత, మీరు ఇప్పుడు పెళ్ళైన తర్వాత అడిగిన క్వశ్చన్ కాబట్టి, కొన్ని పెళ్ళైన తర్వాత కొన్ని కారణాల వల్ల విడిగా ఉన్నారు.
Okay.
అలాంటప్పుడు పిల్లలు కూడా వాళ్ళకి పోషణ ఖర్చులు కానీ, మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ, ఉండటానికి ఖర్చులు కానీ. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మెయింటెనెన్స్ మనోవర్తి అనేది 3 హెడ్డింగ్స్లో ఇచ్చేవారు. ఒకటి వాళ్ళు జీవించడానికి, అంటే ఎక్కడన్నా ఒక చోట షెల్టర్, ఫుడ్, మెడిసిన్, ఇలా 3 కేటగిరీస్లో చూసి ఇచ్చేవారు. మరి ఈరోజు లగ్జరీస్ కూడా యాడ్ చేస్తున్నారు. సో అది ఈరోజు జడ్జెస్ కట్ చేస్తున్నారు అనమాట.
Correct.
ఆ ఒక్క విషయంలోనే కట్ చేస్తున్నారు. నిన్న ఒరిస్సా హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, చదువుకున్నప్పుడు మీరు ఎందుకు ఉద్యోగం చేయరు అనే పాయింట్ లేవనెత్తడం జరిగింది. ఈ దిశగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటు హస్బెండ్ అయినా ఇటు వైఫ్ అయినా చదువుకున్నప్పుడు ఉద్యోగం చేయాలి. ఎందుకంటే ఖాళీగా కూర్చుంటే రకరకాల ఆలోచనలు వస్తాయి, ఎలా ఇంకో పార్ట్నర్ని ఎలా హింస పెట్టాలో కూడా వారికి ఆలోచనలు వస్తాయి కదా. సో దానికోసం ఎవరు చదువుకున్న చదువుని వాళ్ళు సార్థకత చేసుకోవాలి, దానికి తగ్గ పని చేసుకోవాలి. సంపాదన ఏదైతే ఉందో దాంతో వాళ్ళ జీవనం అనేది ఉండాలి. అలాగే స్టాండర్డ్స్, అక్కడ ఏమన్నా వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ తక్కువ జీతం వచ్చిందనుకోండి, అప్పుడు వేరే వాళ్ళని మెయింటెనెన్స్ అడగచ్చు.